దేనికైనా బంధం బలంగా ఉంటేనే సక్సెస్కు రోడ్డు ఈజీ అవుతుంటుంది. బంధం బలంగా లేనప్పుడే సమస్యలు పుడుతుంటాయి. తాజాగా andhra pradesh రాజకీయాల విషయానికి వస్తే మాత్రం ఏపీ పొలిటికల్లో andhra pradesh నలభై ఏళ్ల రాజకీయ చరిత్ర కలిగిన టీడీపీ అధినేత chandrababu నాయుడు గారు ప్రస్తుత ముఖ్యమంత్రి. chandrababu, pawankalyan, జనసేన, అలాగే కేంద్రంలోని ఎన్డీఏ, ఈ మూడు పార్టీలు ముగ్గురు కలిసి కూటమిగా గెలిచారు ఏపీలో. అంటే కూటమిగా ఒక ధర్మం అనేది ఖచ్చితంగా వీళ్ళ మధ్యలో ఉంటుంది, ఉండాల్సిన అవసరం కూడా ఉంది. అంటే సమాన హక్కు, సమాన బాధ్యతలు, ఎవరికి ఎక్కడ అవకాశాలు ఇవ్వాలో వాళ్ళకు అవకాశాలు ఇవ్వడమే ఇక్కడ ధర్మం. మరి ఆ ధర్మం లేనప్పుడు, ఆ ధర్మం తప్పినప్పుడు ఇబ్బందులు ఖచ్చితంగా వస్తుంటాయి. ఇక్కడే అసలు సమస్య మొదలైందా? ఖచ్చితంగా అవును అనే సమాధానం వస్తుంది. chandrababu ముఖ్యమంత్రి అయ్యేదాకా చెప్పిన మాటలు, ముఖ్యమంత్రి అయిన తర్వాత చెప్పిన మాటల్లో వ్యత్యాసం ఉండటమే ఇందుకు ప్రధాన కారణమా అంటే అవును అనే సమాధానం కూడా వస్తుంది. ఎలాగో ప్రజలకిచ్చిన హామీలను గంగలోకి వదిలేశారు, అది దేవుడెరుగు. కానీ కూటమిగా ఏర్పడ్డ ఈ జతలు కట్టిన పార్టీలకు సంబంధించిన వ్యక్తులకి అన్యాయం జరుగుతున్న విషయాలు మెల్లిమెల్లిగా ఇప్పుడు సీరియస్కు దారితీసే కార్యక్రమం షురువైంది. కూటమి ధర్మాన్ని విస్మరించింది అంటూ తాజాగా ఎన్టీఆర్ జిల్లా తిరుపూరు నియోజకవర్గంలో టీడీపీకి సంబంధించిన ఎమ్మెల్యే కొలకపూడి శ్రీనివాసరావు ఆ పార్టీ నేతలు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని జనసేన నియోజకవర్గ కన్వీనియర్ మనుబోలు శ్రీనివాసరావు సామాజిక మాధ్యమాల్లో ధ్వజమెత్తారు. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్కు సంబంధించిన పార్టీ ఇది. ఈ పార్టీకి సంబంధించిన నియోజకవర్గ కన్వీనియర్ ఏకంగా శ్రీనివాసరావు సామాజిక మాధ్యమాల్లో ధ్వజమెత్తారు. నియోజకవర్గంలో కొందరు తనను నిత్యం బెదిరిస్తున్నారని, వారి బెదిరింపులకు భయపడేది లేదని ఆయన స్పష్టం చేశారు. కూటమి ధర్మాన్ని విస్మరించి టీడీపీ ఏం చేసినా భరించడానికి ఇక్కడ ఎవడూ సిద్ధంగా లేడని, కూటమి గెలుపు కోసం కృషి చేసిన వారిని కూటమి గెలుపు కోసం కృషి చేసిన వారిని అవినీతి పరులు అంటూ ముద్ర వేస్తున్నారని ఆయన ఆరోపించారు. చూసారా, గెలిచేదాకా ఓ మాట, గెలిచిన తర్వాత ఓ మాట అంటే ఇది కాదా? కూటమికి సంబంధించిన వ్యక్తులు గెలవక ముందేమో అందరం చేయి చేయి కలవాలి, బలంగా ఉండాలి, ముగ్గురం కలిస్తేనే jagan ఓడించగలుగుతామని చెప్పిన వీళ్ళు ఈరోజు గెలుపులో ఉన్నాం కాబట్టి, గెలిచేసాం కాబట్టి వాళ్ళంతా అవినీతి పరులు అంటూ ముద్ర వేస్తున్నారు అంటూ ఇక్కడ జనసేనకు సంబంధించిన నియోజకవర్గ కన్వీనియర్ మనుబోలు శ్రీనివాసరావు సోషల్ మీడియా వేదికగా ఆయన సీరియస్ అవుతున్నారు. ఇక ఇలాంటివే చినికి చినికి వానే చిన్న చిన్న చుక్కలే పెను వర్షానికి దారితీస్తుంటాయి. తనపై భౌతిక దాడికి కూడా ఎమ్మెల్యే ప్రోత్సహించడం ఆశ్చర్యం కలిగిస్తుందని, కూటమిలో భాగస్వామ్యమైన జనసేనతో కనీసం సంప్రదించకుండా సుపరిపాలనకు తొలి అడుగు పేరుతో ఎమ్మెల్యే, టీడీపీ నాయకులు అంతా సొంత ఎజెండాతో రూపొందించుకొని ముందుకు పోవడం ఏందని ఆయన ప్రశ్నించారు. ఇది ఇది మొదటి నుంచి chandrababu నాయుడు గారి పద్ధతులు ఇలాగే ఉంటాయి. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు చేసే కార్యక్రమాలు ఇదిగో ఇంతకన్నా ఎక్కువే ఉంటాయి. గెలిచేదాకా ఓ మాదిరి, గెలిచిన తర్వాత ఓ మాదిరి అంటే ఇది కాదా?
పొత్తు ధర్మంలో ఇది విస్మయించడం, పొత్తు ధర్మం పాటించకపోవడం కాదా? పొత్తులో ఉన్న వాళ్ళను కలుపుకొని ముందుకు అడుగులు వేయాల్సిన బాధ్యత కూటమిగా ఉన్న ఏర్పడ్డ ఆ మూడు పార్టీలకు ఉంది కదా. మరి దీన్ని తెలుగుదేశం పార్టీ ఎందుకు పూర్తిగా దారి తప్పిస్తుంది? తెలుగుదేశం పార్టీ ఏం చేసినా భరించడానికి ఎవడిక్కడ సిద్ధంగా లేదంటూ జనసేనకు సంబంధించిన నియోజకవర్గ చిన్న స్థాయి వ్యక్తి, పెద్ద స్థాయి వ్యక్తి పక్కన పెడితే అసమ్మతి అంటే ఒక తిరుగుబాటుతనం అనేది మొదలవుతుంది. పెద్ద నాయకుడు pawankalyan లాంటి వ్యక్తులకు బహుశా తిరుగుబాటు చేయాలన్న ఆలోచన కూడా ఉండి ఉండదు, ఎందుకంటే ఆ మాదిరిగా వాళ్ళ క్లోజ్నెస్ అట్లా ఉంది కాబట్టి. కానీ గ్రౌండ్ లెవెల్లో pawankalyan నమ్ముకున్న వాళ్ళు కావచ్చు, జనసేన పార్టీ వైపు చూస్తున్న వాళ్ళు కావచ్చు, ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు, ఇబ్బందులు ఉన్నారన్నది వాస్తవం. వాళ్ళను కనీసం ఆదుకునే పరిస్థితుల్లో కూడా ఎవరు కూడా కనివెత్తు చూడడం లేదు. ఎప్పుడే కానీ మన పార్టీ కోసం, మన జెండా కోసం మోసిన వాళ్ళను చిన్న చూపు చూడకూడదు, అలా చూస్తే పరిస్థితి మారిపోతుంది అన్నది సత్యం ఎరిగిన జగమెరిగిన సత్యం. కానీ ఇప్పుడు అదే చేస్తున్నారు జనసేన పార్టీకి సంబంధించిన వ్యక్తులు. ఏదేమైనప్పటికీ కూడా చెరువుల్లో మట్టిని తెలుగుదేశం పార్టీ నాయకులే పోటీపడి అమ్ముకుంటున్నారట. రేషన్ మాఫియా వద్ద నెలవారీ మామూలు వసూలు చేస్తున్నారట. జాతీయ ఉపాధి హామీ పథకం కింద ఫీల్డ్ అసిస్టెంట్ల నుంచి వసూళ్ల పర్వం మొదలైందట. విద్యుత్ సబ్స్టేషన్లలో కాంట్రాక్ట్ కార్మికుల నియామకానికి లక్షలాది రూపాయలు వసూలు చేస్తున్నారట. తిరుపూరులో గతంలో అక్రమ కట్టడం గుర్తించిందని, ఇప్పుడు సక్రమంగా ఎలా మారిందని, ఇలా అనేకం అనేకం శ్రీనివాసరావు జనసేన పార్టీకి సంబంధించిన కన్వీనర్ బయట పెడుతున్నారు. ఇలాంటి దోపిడీలకు శ్రీకారం చుడుతున్న వాళ్ళే టీడీపీ వాళ్ళని వాళ్ళు చెప్తున్నారు. తొలి ఏడాది ముగియక ముందే కూటమికి ఆ మొదటి షాకులు ఈ విధంగా దాకుతున్నాయి. పొత్తు ధర్మంపై పవన్ మరి స్పందించరా? పొత్తు ధర్మంపై pawankalyan మౌనంగా ఎంతకాలం ఉంటారు? ఇలా జనసేన పార్టీని ఇబ్బంది పెడుతున్నారు, జనసేన పార్టీకి సంబంధించిన వ్యక్తులను అసలు పట్టించుకోవడమే లేదు అంటే పార్టీకి సంబంధించిన ముఖ్య నేత అయిన pawankalyan కూడా అది అవమానమే కదా. నీ స్థాయిలో నిన్ను అవమానించినా పర్వాలేదు, కానీ నిన్ను నమ్ముకున్న నాయకులను నేతలను అవమానిస్తే మాత్రం అది పార్టీకి పెద్ద డ్యామేజ్ అన్న సంగతి ఒక అధినేతగా నీకు తెలియదా అంటూ ఈరోజు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు జనసేన పార్టీకి సంబంధించిన అభిమానులు. పొత్తు ధర్మం పోతున్నప్పటికీ నోరు తెరవని పవన్తో మా ప్రయాణం ఇక రాబోయే రోజుల్లో కష్టమైన దానికి ఖచ్చితంగా అందరూ వస్తారు. గడిచిన పన్నెండు పదమూడు నెలల్లోనే ఈ స్థాయి ఈ తరహా వ్యతిరేకత మూతగట్టుకుంటూ పోతున్న కూటమి నాయకులకు రాబోయే మూడు నాలుగు సంవత్సరాలలో మరింత పెరుగు కార్యక్రమం ఎందుకు జరగదు? ఆ పెరిగిందంతా ఆపోజిట్లో నిలబడ్డ వ్యక్తికి ఆయా పార్టీకి ఎందుకు ప్లస్ కాదు అన్నదే ఇక్కడ అందరూ చర్చించుకుంటున్న విషయం. ఏదేమైనప్పటికీ కూటమికి మాత్రం ఒక ఇబ్బందికరమైన వాతావరణం, తిరుగుబాటుతనం మొదలు కాబోతుంది. ఇలాంటివన్నీ కూడా రాబోయే రోజుల్లో పెను వాన్ వర్షంలాగా అవుతాయి. చిన్న చిన్న సమస్యలను పట్టించుకోకపోతే అవి పెను ప్రమాదానికి దారితీసే కార్యక్రమం చరిత్రలో అనేక సంఘటనలు చెబుతున్నాయి. అయినా పార్టీకి పరంగా వాళ్ళ దృష్టికి రాకపోతే కనుక ఎవరేం చేసే పరిస్థితి ఉండదు. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.